ప్రభు కోసం, వాక్యం కోసం, నీతి కోసం హింసపడే పరిస్థితి ఎప్పుడు నువ్వు వచ్చిందా? నన్ను ఒకడు అడిగాడు, అన్నా మీరు చెప్తుంటే భలే అనిపిస్తుంది, నేను ఇంతవరకు ఎప్పుడు కూడా సువార్త నిమిత్తం ఎప్పుడు దెబ్బలు తినలేదన్న అన్నాడు. నేను అన్నా, అసలు సువార్త చెప్పావు నువ్వు? నువ్వు సువార్తను అంగీకరించావు తప్ప అంగీకరించమని ఇంకెవరికి? నువ్వు చెప్తే కదా కష్టం వస్తుంది, చెప్తే కదా వ్యతిరేకత వస్తుంది, చెప్తే కదా అసలు ప్రాబ్లం వస్తుంది, ఎవరికి చెప్పవుగా. నేనైతే నీ మటుకు నువ్వు వస్తావు అంతే చర్చికి. ఇంకా బీభత్సమైతే నేనును నా ఇంటి వారును, ఇక అంతే తప్ప. మరి నువ్వు పది మంది చెప్పి మా డిపార్ట్మెంట్లో మా అయిపోయి అన్నా అయిపోయి అసలు చెబితేగా వ్యతిరేకతో, కష్టమో, శ్రమో, హింసో. నేను అలాంటి రిస్క్ తీసుకున్నాను. ఎందుకు మనం తెల్లారులేస్తే అక్కడ పని చేయాలి? ఎందుకన్నా పది మంది పది రకాలుగా ఉంటారు, అందులో నువ్వు ఒక రకం, తేడా ఏముంది? నేను అంటాను, క్రీస్తు ప్రేమను కానీ, క్రీస్తు పరిశుద్ధతను కానీ, క్రీస్తు దైవత్వాన్ని కానీ చెప్పకపోతే ఎప్పటికైనా హింస వచ్చే ఛాన్స్ ఉందా? మనకి ఎందుకు రాదు? అసలు దేవుని నిమిత్తము హింస పడే పరిస్థితి నీకు ఎందుకు వస్తుంది? నువ్వు బయటికి వెళ్ళకపోతే, సాక్ష్యం చెప్పకపోతే, ఎవరికో కరపత్రం ఇవ్వవు, ఎవరిని ఒక ప్రేయర్కి ఆహ్వానించవు, శ్రమలో దుఃఖములో బాధలో ఉన్నవారు క్రీస్తు ప్రేమను చెప్పు, నీ ఇంట్లో పుట్టినరోజే పెళ్లి రోజే ఎంతవరకు నీ చుట్టాలు నీ సర్కిలే తప్ప బయట ఉన్న ఒకరిని పిలవ్వు. నువ్వు టెన్త్ క్లాస్ పాస్ అయిన నుంచి ఉద్యోగం వచ్చి నీ కొడుకు టెన్త్ క్లాస్ పాస్ అయిన దాకా ఆ చుట్టాలే ఎప్పుడు అల్లే. మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, వాళ్ళ విషయం మా మా కుటుంబంలో ఖచ్చితంగా ఏది జరిగినా వాళ్ళు ఉండాలండి. అబ్బో, దానికి మళ్ళీ బేబ అదొక అద్భుతమైన సాక్ష్యం. మళ్ళీని పది మందిలో చెప్పాల్సిన అద్భుతమైనటువంటి కార్యం అది. ఎందుకు ఆ ప్రబుద్ధుడు ఎవడో యేసును నమ్మనోడు, ఆ ప్రబుద్ధుడు ఎవడో చర్చికి రానోడు, ఆ ప్రబుద్ధుడు ఎవడో నువ్వు ఎన్నన్నా మాట్లాడు లక్ష రూపాయలు అప్పను మెత్తడికి చర్చికి రమ్మంటే మాత్రం ఒప్పుకోడాడు. వాడికి వెల్ల విషయాలు అల్లెలూయా. నీ క్షేమాన్ని ఆయన కోరుకుంటున్నందుకు నీ వెల్ విషర్ అయ్యాడు, కానీ ఆయన రక్షణ నువ్వు కోరుకోవు. మరి what is your wish about that man? ఏమి లేదండి, మా ఇంట్లో మంచి చెడ్డ అయితే ఆయన వచ్చి నుంచుంటే చాలండి. నీ విషయం అంతవరకే. నాలాగే ఆయన కూడా నరకం తప్పించుకోవాలి, పరలోకం రావాలి. లేదా మా ఇంట్లో మంచి చెడ్డ గట్టవని అయితే వాళ్ళు వచ్చి నిలబడితే చాలండి, అక్కడ కూడా రావాలండి. నువ్వు అసలు సువార్త ప్రకటించకుండా, యేసయ్య దైవత్వాన్ని చెప్పకుండా, రక్షణ మార్గం చెప్పకుండా, పాప విమోచన గురించి చెప్పకుండా అసలు నీకు ఏమైనా ఇబ్బంది ఎందుకు వస్తుంది? నీతి కొరకే కష్టపడతావా, శ్రమ పడతావా, సువార్త నిమిత్తమే ఇబ్బంది పడతావా, దేవుని మార్గంలో అనేకులు నడిపించే విషయంలో ప్రయాసపడతావా?
లంచం వద్దు అన్న కారణంతోనే ఇబ్బందులు ఎదుర్కొంటావా? దొడ్డిదారి వద్దన్నందుకే కష్టపడటానికి ఇష్టపడతావా? క్రైస్తవ జీవితమేనా అసలు? సాక్ష్యమేనాది? ఒక్క అబద్ధం ఆడలేక ఆస్తిని పోగొట్టుకున్నావా? ఒక్క లంచం ఇవ్వలేక ఒక ప్రయోజనం పోగొట్టుకున్నావా? ఒక్క అబద్ధపు డాక్యుమెంట్ సబ్మిట్ చేసి విస్తారమైన డబ్బు నీకు కలుస్తుందని తెలిసి వద్దు అని ఆగిపోయావా? నీ లైఫ్లో నీ కష్టానికి, పేదరికానికి, శ్రమకి, నీతికి నిలబట్టమే కారణమైందా? పరలోక రాజ్యం పక్కా నీదే, డోకా లేదు. నీతి నిమిత్తం హింసించబడవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదే. సాధారణమైన మనుషులకు వచ్చే శోధనలే వస్తాయి, మీకు ఎక్స్ట్రా ఏం రాలేదన్నాడు కొరింథీ పత్రికలో. మరి సాధారణమైన మనుషులకు వచ్చే శ్రమలు నీతి నిమిత్తం వస్తున్నాయా? కష్ట సుఖములు కావలి కొండలు. జీవితం అన్నాక ఆటుపోటులు ఉంటాయి నాన్న, అవి అందరికీ కామను. కానీ నీతికి నిలబడ్డందుకే ఈ మాంసం నేను తినకూడదు, ఇది నేను ముట్టకూడదు, ఇలాగ నేను సాష్టాంగ దండ ప్రమాణాలు చేయకూడదు. యా నువ్వేమైనా స్పెషలా? నేనేమి స్పెషల్ కాదు, కానీ నా దేవుడు చాలా స్పెషల్. ఆయన చాలా పరిశుద్ధుడు, నా కోసం చచ్చిపోయి రక్షణ ఇచ్చాడు, దాన్ని గౌరవించాలి నేను, ఇలా చేయకూడదు అన్నందుకే కొట్టారా? కొట్టేసావు మార్కులు నువ్వు. వాళ్ళు నిన్ను కొట్టామనుకుంటున్నారు, కానీ నువ్వు మార్కులు కొట్టేస్తున్నావు, గిఫ్ట్ ప్రైజుల మీద ప్రైజులు కొట్టేస్తున్నావు. తప్పితమునకై దెబ్బలు తింటే ఏం ఘనము నాయనా? పరిశుద్ధతను బట్టి, సాక్ష్యాన్ని బట్టి. పౌలు గారిని ఎందుకు కొట్టారండి? నేను ధర్మశాస్త్రాన్ని బట్టి చాలా ఆసక్తి కలిగి మతభక్తి చేస్తూ వచ్చాను, బైబిల్ తగలబెట్టాను, పాస్టర్లను చంపాను, సంఘాన్ని హింసించాను, ఏ సంఘాన్ని పాడు చేద్దాం వెళ్ళను, ఆ యేసు ప్రభు నాకు కనపడి మాట్లాడి నన్ను పిలిచాడు. నేను అందుకే నిన్నటిదాకా కాదన్న యేసును ఇప్పుడు అంగీకరించానంటే తుక్కు తుక్కెత్తి కొట్టేశారు. సాక్ష్యాన్ని బట్టి దెబ్బలు తిన్నావా? ఏసే క్రీస్తుని ప్రకటించిన దెబ్బలు తిన్నావా? ఆకాశము కింద ఈ బండ ఏ నామం రక్షణ కలుగదు కానీ యేసు నామంలోనే అని చెప్పినందుకు దెబ్బలు తిన్నావా? నేను దేవుని బిడ్డ కనుక ఇది ముట్టుకోకూడదు అన్నందుకు జైలు పాలయ్యావా? నీతి నిమిత్తము నువ్వు శ్రమలు పడితే పక్కా నువ్వు పరలోకంలో ఉంటావు. ఒక్కరు కూడా ఆమేన్ అనలేదు. ఎందుకనలేదు ఆమెనని? దేవుడు మిమ్మల్ని దీవించును గాక అనే మాటలు కాదు కదా, హింస, బాధ, శ్రమ. అయ్య బాబాయ్, ఇప్పుడు ఆమెననేసరికి ఇంటికి వెళ్ళేపటికి ఏ శ్రమ వచ్చేస్తుందో, ఎందుకు వచ్చింది? మావాడు ఎలాగే రెచ్చగొట్టేస్తాడు గబుక్కుని ఆమె అనకూడదు అని బాగా ఓపి పట్టుకుని కంట్రోల్, అరే ఆమె అనుకో కంట్రోల్. పరలోకం వద్దా? పరలోకాన్ని దర్శనం చూసి ఇక్కడ మురిసిపోతారా? ఆహా, ఆ తేజోవాసుల స్వాస్థ్యములో, ఆ మహిమ లోకములో, ఆ దూతల ముఖములు చూచినప్పుడు ఎంత ఆశ్చ- నువ్వెప్పుడు వెళ్ళవేటి, దర్శనమే ఇంకానే. స్తోత్రం చెప్పండి.